అత్యంత ఆధునిక టెక్నాలజీతో ఆధునీకరమైన వాహనాలను అందించడంలో టీవీఎస్ మోటార్స్ పెట్టింది పేరన్న కుల్దీప్ శర్మ. అన్ని రకాల సౌకర్యాలతో సూర్యాపేటలో లక్ష్మీ సాయి TVS Motors national sales manager Kuldeep Sharma ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యతకు మన్నికకు పెద్దపీట వేస్తూ వినియోగదారుల మన్ననలను, ఆదర అభిమానాలను టీవీఎస్ వాహనాలు పొందాయన్నారు. వాహనదారులకు అన్ని రకాల సౌకర్యాలు అందించే విధంగా అతిపెద్ద షోరూంను సూర్యాపేటలో ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని వివరించారు. విద్యుత్తుతో నడిచే ఈ బైకులను సైతం టీవీఎస్ విడుదల చేసిందన్నారు. ఎలాంటి పొల్యూషన్ రాకుండా ఎక్కువ మైలేజీ టీవీఎస్ వాహనాలు అందిస్తాయని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీసాయి మోటార్స్ అధినేత కర్ణాటి నాగేశ్వరరావు, సుధాకర్, పీవీసీ ఎండి మీలా మహాదేవ్, పోతు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
This is a new setup in Suryapet. We are increasing our footprint in Telangana. Being a number 2, number 3 brand, we are striving to be a number 1 in Telangana. With our range starting from moped to Ronin, we have the complete range, and we are striving very hard. In each town, we should be a number 1. We provide motorcycle starting from economy, then commuter and premium motorcycles. We have scooters, we have mopeds, and then we have electrical scooters also. So we have a complete range, and this, I am sure that this new facility will bring a joy to the customers. We will be able to provide a good experience to the customers. So congratulations to the team TVS of Telangana and our new dealer of Suryapet.
TVS brand ఇప్పుడు సరికొత్త మోడల్స్తో స్టార్టింగ్ ఫ్రమ్ మన XL 100 నుంచి RR 310, RTR 310 దాకా ప్రీమియం వెహికల్స్ కూడా సేల్ చేస్తున్నాము. అది సేల్ చేయడానికి ఇప్పుడు సూర్యాపేటలో మనం ఆల్రెడీ చాలా స్ట్రాంగ్గా ఈ రోజు ఉన్నాము. ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలని, నంబర్ 1 పొజిషన్కి సూర్యాపేటలో వెళ్ళాలని ఈ లక్ష్మీ సాయి టీవీఎస్ అనేది ఓపెన్ చేసి ఉన్నాము. విత్ బెస్ట్ ఫెసిలిటీస్, ఆటోమొబైల్ సెక్టర్లోనే బెస్ట్ ఫెసిలిటీస్ అండ్ అతిపెద్ద షోరూమ్తో మనం లక్ష్మీ సాయి టీవీఎస్ని ఈరోజు జనాలకి అందుబాటు పెడుతున్నాము. సో వచ్చి మా షోరూంలో మీ కావాల్సిన అన్ని వెహికల్స్, ఎకనామీలో ఉన్న మోటార్ సైకిల్స్, స్కూటర్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి అండ్ టీవీఎస్ వెహికల్స్ని పొందండి. We will give you the best service and customer experience. Thank you.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.